Rangareddy జిల్లా చేవెళ్లలో ఎంపీపీ విజయలక్ష్మి, రమణారెడ్డితో పాటు పలువురు బీఆర్ఎస్ నాయకులు బీజేపీలో చేరారు. వారికి బీజేపీ చేరికల కమిటీ ఇన్ఛార్జు మాజీ ఎమ్మెల్యే ఈటల రాజేందర్ రెడ్డి కండువా కప్పి ఆహ్వానం పలికారు. రాష్ట్రంలో నియంతృత్వ పాలన సాగిస్తున్న కాంగ్రెస్, బీఆర్ఎస్ ప్రభుత్వ పోకడలను ప్రజలు వివరిస్తామని ఈటల తెలిపారు. వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీ అత్యధిక స్థానాలను సాధిస్తుందని ధీమాను వ్యక్తం చేశారు.
ప్రజలు మేం కూడా భారతదేశంలో కలుస్తామని చెప్పి ఉద్యమాలు వస్తున్నాయంటే ఇవాళ ఎటుపోతున్నామో ఒకసారి ఆలోచించండి. ఎంత గొప్ప స్థాయికి దాన్ని ఆలోచించండి. పిఓకే, పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్, ఇవాళ అక్కడున్న ప్రజలు కూడా ఇలా భారతదేశంతో ఉంటామనే పరిస్థితి వచ్చింది. ఇవాళ చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి, ఒక్కటి మాత్రం సత్యం. ఇవాళ నరేంద్ర మోడీ గారు మనకిచ్చిన నినాదం, రేపు పార్లమెంట్లో నాలుగు వందల సీట్లు ఇచ్చి నన్ను ఆశీర్వదించమని చెప్పి కోరుతున్నాడు. తెలంగాణలో పదిహేడు స్థానాలు ఉన్నాయి. ఇవాళ పదిహేడు స్థానాల్లో పదిహేడింటికి పదిహేడు ఒకటే అంటున్నారు. ఎక్కడ పోయినా కూడా అన్నా మొన్న ఏదో అయిపోయింది అయిపోయిందన్నా, మొన్న జరిగిన ఎన్నికలు చిన్న ఎన్నికలట, అవి ఇక్కడ ఎన్నికలట, రేపొచ్చే ఎన్నికలు మోడీ ఎన్నికలట, రేపొచ్చే ఎన్నికలు దేశ భవిష్యత్ సంబంధించిన ఎన్నికలట అని చెప్పి అంటున్నారు. కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు కావచ్చు, బీఆర్ఎస్ పార్టీలో ఉన్న వాళ్ళు కావచ్చు, వాళ్ళు ఏ పార్టీ వాళ్ళైనా కావచ్చు, ఒకటే అంటున్నారు, ఈ దఫా మేము బీజేపీకే ఓటు వేస్తాము. పాకిస్తాన్లో ఉన్న ప్రజలు మేం కూడా భారతదేశంలో కలుస్తామని చెప్పి ఉద్యమాలు వస్తున్నాయంటే ఇవాళ ఎటుపోతున్నామో ఒకసారి ఆలోచించండి. ఎంత గొప్ప స్థాయికి దాన్ని ఆలోచించండి. పిఓకే.